డాక్టర్ సంగీతారెడ్డి చేతుల మీదుగా ద రెసులెంట్ పాత్ పుస్తక ఆవిష్కరణ. ఇది సుబ్రహ్మణ్య ఎడవల్లి రచన. హైదరాబాద్ అపోలో హాస్పిటల్స్కి చెందిన ప్రముఖ హోమ్ గ్రీన్ CEO Subrahmanyam Edavalli రాసిన తొలి పుస్తకం ద రెసులెంట్ పాత్ను హోటల్ దపల్లాలో Apollo Hospitals Group Joint Managing Director Doctor Sangeetha Reddy ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ పుస్తకం మన జీవనానికి సంబంధించిన ప్రత్యేకమైన దృక్కోణాలను అందిస్తుందన్నారు. మార్పును స్వీకరిస్తూ వేగవంతమైన ప్రపంచంలో అభివృద్ధి చెందడం తెలుపుతుందని, ఇది మన బాహ్య వాతావరణం తాలూకా గందరగోళంలో సమతుల్యత, అంతర్గత సామరస్యాన్ని కనుగొనేలా ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా రచయిత సుబ్రహ్మణ్య ఎడవల్లి మాట్లాడుతూ,
There are many things that he has done in his outstanding career, and I think this is a perfect testimony to his deep dedication to share his learning, because I think the ultimate of helping someone else do as well as you have is to be able to pen this down. I believe <clears throat> the book is going to be a very interesting combination because he himself is a very interesting character. As a professional, he stands out. And I think an ability to combine bhakti with professional knowledge.
రాయటానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. చాలామంది పిల్లలు ఏదైనా ఒక ఫెయిల్యూర్ రాగానే అది మేజర్ ఫెయిల్యూర్ అనుకొని ఇక దాంతోనే వాళ్ళు లైఫ్ ఎండ్ చేసుకునే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. నేను హాస్పిటల్లో ఇవన్నీ నాకు తెలుసు. సో ఇవన్నీ చూశాక ఒక పుస్తకం రూపంలో మనం ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి జనాలకి, కానీ ఆ ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే శక్తి మనకు, ఏ విధంగా మనకు ప్రాబ్లమ్స్ రావచ్చు, ఏ విధంగా మన ఆలోచన ప్రస్ఫుటంగా ముఖ్యంగా పిల్లల్లోనూ, తర్వాత మన యంగ్ మేనేజర్స్లోను, తర్వాత మాలాంటి సీఈఓస్లోను, వీటిలందరికీ కూడా ఈ నేను 40 ఏళ్ళుగా నేను చూసిన జీవితంలో నాకు జరిగిన ఇన్సిడెంట్స్లో నేను నేర్చుకున్న పాఠాలు ఒక వార్డ్ బాయ్ నుంచి నేను ఒక అధిగమించడం ఎట్లా అనేది గనక ఆలోచన ధోరణి వస్తే గనక అది కరెక్ట్ పాత్లోకి వెళ్ళిపోతాం. ఆ కష్టాన్ని మనం చూసి భయపడిపోయి అక్కడితో ఎండ్ చేసేసుకుందాం అనుకున్నాం అనుకోండి, అది ముందుకు పోలేం. సో రెసిలియంట్ పాత్లో ఏంటంటే మీకు కష్టాలు వస్తాయి, వచ్చినా కూడా వాటిని కొంచెం వెయిట్ చేసి అర్థం చేసుకోండి, ఈ విధంగా ముందుకు పోవచ్చు మనం అన్న ఉద్దేశాన్ని మనం చెప్పడం గురించి నేను రాశాను.